నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా వీణవంక మండలం గన్ముక్కుల మోడల్ స్కూల్ బస్సు ఉదయాన్నే విద్యార్థిని విద్యార్థులకు సమయానికి రావడం లేదు. విద్యార్థులు అలసిపోయి చూస్తున్నారు. బస్సు వచ్చేదాకా ప్రార్థన సమయం మరియు మొదటి పీరియడ్ అందడం లేదు. NSTV reporter మాడ కరుణాకర్ రెడ్డి బస్ డ్రైవర్ లేటుగా ఎందుకు వస్తుందని ప్రశ్నించగా దారిలో చెట్ల కొమ్మలు, ఆటోలు, బైక్లు అడ్డమొస్తున్నాయని, అందుకే బస్సును స్కూలుకు సమయానికి చేర్చలేకపోతున్నామని సమాచారం ఇచ్చారు.
రోజు లేట్ వస్తుంది ఇట్లే.
లేట్గా వస్తుందా? తొవ్వ కరెక్ట్ లేక,
దారి కరెక్ట్ లేక ఇబ్బంది అవుతుందా?
లేట్ అవుతుంది, ఇబ్బంది అవుతుంది అన్న బాగా.
విద్యార్థులకు కూడా టైంకు కరెక్ట్ రావాలంటే అయినా చాలా ఇబ్బంది.
మంచిగా అయితే చెట్లు ఉన్నాయి బాగా.
చెట్లు అడ్డం వస్తున్నాయి ఎక్కువ
చెట్లు, బైకులు పెట్టుడు, అవి ఆటోలు పెట్టుడు, ఇబ్బంది అవుతుంది అన్న.
మధ్యలో మధ్యలో.
ఇగో ఇవైతే ఊరికి ఊసిపోతాయి.
తాకి సైడ్ అవుతారు మిర్రర్స్ కూడా వెనక కనపడకుండా అవి కూడా.
సైడ్ మిల్లర్ అందుకే లేటు, లేకపోతే మంచి టైంకి వస్తుంది బండి.
చెట్లు రోడ్డు మీద ఎప్పుడు ప్రమాదకరంగానే ఉంటున్నాయా?
జర కొట్టిపీరి కొట్టిపీరి. ఇక మళ్ళీ ఇగో ఇక్కడ వంగ చూస్తే ఇబ్బంది. ఏది మన గన్ముకులకు వంగ, ఇగో ఈ మన తెలివాక నుంచి బొంతువేలు దాకా, బొంతువేలు నుంచి మళ్ళీ గన్ముక్కుల మోడల్ స్కూల్ దాకా సార్, ఆడదాకా ఇబ్బంది.
ఇట్లా చెట్లు అడ్డం ఉండడం వల్ల మళ్ళీ వచ్చే దారిలో చాలా ఇబ్బంది అవుతుంది.
లేట్ అవుతుంది, మెల్లగా కూడా అవుతుంది అన్నట్టు అట్లా.
రోడ్డు వెడల్పు లేకుండా ఉన్న రోడ్డుని అయితే వాళ్ళు మరమ్మతులు చేసినా సరిపోద్ది.
లేదు, చెట్లు కొడితే సార్, చెట్లు కొట్టండి సరిపోతుంది అట్లా. ఓకే అన్న, రైట్ రైటా.
ఒక్క నిమిషం.